పడేసిన అన్నం తింటుంది కాబట్టి కుక్కను చులకనగా చూస్తాం. కష్టపడి వేటాడి తింటుంది కాబట్టి సింహం అంటే భయం. అందుకే తినేది రొట్టె ముక్కే అయినా కష్టపడి సంపాదించుకో. పరమాన్నం కోసం ఎవరి ముందు చెయ్యి చాపకు మిత్రమా. క్షమిస్తున్నారు కదా అని మంచి వాళ్ళని మళ్ళీ మళ్ళీ కష్టపెట్టకు. వాళ్ళు ఒక్క క్షణం మంచితనాన్ని మర్చిపోయారు అంటే వేరేలా మారడానికి నిమిషం కూడా పట్టదు మిత్రమా. ఎదురించలేని మంచితనం, కాదనలేని మొహమాటం, క్షణానికి ఒకలా మారే మనసు, ఇవి చాలు మనకి వేరే శత్రువులు అవసరం లేదు మిత్రమా. పులి ఎప్పుడూ పులిలాగే జీవించాలి తప్ప పొరపాటును కూడా పిల్లిలాగా బ్రతకడానికి ప్రయత్నించినా అది ప్రతి అడ్డమైన గాడిదకు అలుసైపోతుంది. ఈ సృష్టిలో ఒంటరివారు అంటూ ఎవరూ ఉండరు. చూసేటప్పుడు ఆకాశం, అడుగు వేసేటప్పుడు నేల, గొంతు తడిపేటప్పుడు నీరు, శ్వాస పీల్చుకునేటప్పుడు గాలి, చివరికి చితి మీద పడుకున్నప్పుడు నిప్పు. నువ్వు సరిగ్గా గమనిస్తే ఈ ప్రకృతి ఎప్పుడూ నిన్ను ఒంటరివారు అనుకోనివ్వదు మిత్రమా. మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, మీ మంచి కోరుకునే వాళ్ళు దూరంగాను మౌనంగానూ ఉంటున్నారు అంటే ప్రశ్నించాల్సింది వాళ్ళను కాదు, మీ అంతరాత్మను మిత్రమా. ఆనందానికి ఆత్రం ఎక్కువ, ఎంతసేపు ఉండదు. బాధకి బద్ధకం ఎక్కువ, వస్తే వెంటనే వెళ్ళదు మిత్రమా. వీలైనంతగా ఇప్పుడే కష్టపడు, లేకపోతే రేపు పేదవాడిగా బ్రతకడానికి సిద్ధపడు మిత్రమా. ప్రాణం పోసేదాన్ని మందు అంటాం, ప్రాణం తీసేదాన్ని మందు అంటాం. పేర్లు ఒకేలా ఉన్నా గుణంలో తేడా ఉంటుంది. మనుషులంతా ఒకేలా ఉన్నా వారి మనసుల్లో తేడా ఉంటుంది మిత్రమా. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడి చూడు, నీ పక్కన ఒక్కరు ఉండరు. అదే అన్ని అబద్ధాలు చెబుతూ, ఉన్నవి లేనివి కల్పించి చెబుతూ మాట్లాడి చూడు, నీ చుట్టూ ఒక పెద్ద గుంపే ఉంటుంది. అబద్ధాలకు ఉన్న విలువ నిజానికి ఎప్పుడూ ఉండదు. నిజం ఎప్పుడూ కఠోరమే మిత్రమా. నిజాన్ని నమ్మించాలంటే రుజువులు కావాలి, అబద్ధాన్ని నమ్మించాలంటే నటిస్తే చాలు మిత్రమా. మనం చేసిన తప్పుల కంటే చెయ్యని తప్పులకు మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపేవాళ్ళు మన చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచివాళ్ళు అనిపించుకోవడానికి ఎదుటివారిని ఎంత చెడ్డవారిగా చూపించడానికి అయినా ఆలోచించరు మిత్రమా.